పాత్రికేయ సోదరులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈవేళ మనందరి ప్రీతమ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆశాజ్యోతి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నాడు ఉన్నటువంటి సందర్భంగా ఒక వారం రోజుల పాటు ఒక సంబరాల్లాగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టుక పుట్టిన రోజుని జరుపుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మరి రాజమండ్రి అర్బన్, రాజమండ్రి రూరల్, రాజానగరం మూడు నియోజకవర్గాల పార్టీ శ్రేణులు అందరం కలిసి మరి పుట్టినరోజు సంబరాల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కొంతమంది పుట్టేటటువంటి పుట్టుకి ఒక కారణం ఉంటుంది. భగవంతుడు బహుశా ఈ ప్రపంచంలో ఈ భూమి మీద కొన్ని కోట్ల మంది జీవిస్తూ ఉండొచ్చు. పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజుకి భగవంతుడి దగ్గరికి చేరేటటువంటి రోజు కూడా ఉంటుంది. అయితే రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో గొప్పతనం ఏంటంటే, ఈ భూమి మీద మనం ఎన్ని రోజులు ఉన్నాము అనేటువంటిది గొప్ప కాదు, మనం ఉన్నటువంటి రోజుల్లో ఉన్నటువంటి సమయంలో ఏం చేసాము, ఎలా బ్రతికేము అనేటువంటిదే గొప్ప అని చెప్పి
అవునా?
దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన యొక్క జీవన విధానాల్ని, ఆయన యొక్క రాజకీయ స్టైల్ని చూపిస్తే, ఇవాళ తండ్రికి మించినటువంటి తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజలకి మరింత మేలు చేసేటట్టుగా ఈ రాష్ట్రంలో పరిపాలన అందిస్తూ ఉన్నారు.
బయలుదేరు. అవ్వలేదు ఇంకా. అవుతుంది.
ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా అందరినీ. బహుశా నిజంగానే రాజశేఖర రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో పుట్టుండకపోతే, ఈ రాష్ట్ర రాజకీయాల్లో రాజశేఖర రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి లేకపోయి ఉంటే,
హలో హలో హలో, నేను మళ్ళీ మాట్లాడతాను.
నిజంగా రాజశేఖర రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఒక ప్రజా ప్రస్థానం పేరిట పాదయాత్ర చేయకపోయి ఉంటే ఈ రాష్ట్రంలో ప్రారంభించినటువంటి ఉచిత విద్యుత్ ఉండేదా రైతులకి, లేక ఆరోగ్యశ్రీ ఉండేదా, లేక ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఉండేదా, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి పావలా వడ్డీకే రుణాలు ఉండేవా? ఇలా చెప్పుకుంటూ వెళ్తే వందల సంక్షేమ పథకాలు, వేల సంస్కరణలు ప్రజల యొక్క బాగోగుల కోసం. ఆవేళ తండ్రి ఆ రకంగా పనిచేస్తే, తండ్రి పదహారు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తే తనయుడు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఒక ప్రజారంజక పరిపాలన ప్రజలకు అందించాలి, ప్రజలకి దగ్గర కావాలి, ప్రజల యొక్క సమస్యల్ని దగ్గర నుంచి చూడాలి నేను అని చెప్పి ఒక పాదయాత్ర చేయడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ ప్రస్థానాన్ని ఎక్కడి నుంచి ప్రారంభించారు అనేటువంటిది కనుక ఒక్కసారి మనం చూసినట్లయితే, ఒక తండ్రి మరణంలోంచి
హలో,
ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి వలన కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అనేక పదవుల్లో కూర్చున్నారో ఆ తండ్రి మూలంగా పదవుల్లో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే తిరిగి తండ్రి మరణానంతరం మరి తనయుడి మీద తిరిగి కాటేసేటటువంటి ప్రయత్నాలు చేశారు.
నేను మళ్ళీ మాట్లాడుతాను.
అనేక కేసులు పెట్టారు. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా ఇబ్బందులకు గురి చేశారు. IT raids చేశారు. తన సొంత బ్యాంక్ అకౌంట్లో కూడా కనీసం ఒక వంద రూపాయలు వెయ్యి రూపాయలు కూడా డ్రా చేసుకునేటటువంటి పరిస్థితి లేకుండా అన్ని అకౌంట్లని సీజ్ చేశారు. తనతో ప్రయాణం చేసేటటువంటి రాజకీయ నాయకులందరినీ కూడా అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయడానికి ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలల పాటు మరి జైల్లో పెట్టి ఆయన్ని ఆయన కుటుంబాన్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడానికి చూశారు. ఎన్ని చేసినా కూడా ఏదైతే తన తండ్రి మరణానంతరం తన తండ్రి మరణాన్ని తట్టుకోలేక ఈ రాష్ట్రంలో దాదాపుగా ఆరు వందల మంది మరణిస్తే ఆ వేళ ఉమ్మడి రాష్ట్రంలో ఆ కుటుంబాలని పరామర్శిస్తాను అని చెప్పి ఒక మాట ఇచ్చాడో, ఓదార్పు యాత్ర కార్యక్రమాన్ని చేస్తాను అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనే ఒక మాట ఇచ్చాను అంటే ఆ మాటకి కట్టుబడి ఉంటాను తప్పితే ఆ మాటకి వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితి లేదు అని చెప్పి మరి సోనియా గాంధీ గారు లాంటి ఒక పవర్ఫుల్ లీడర్తో ఢీ కొట్టి నాకు ప్రజలే నాయకులు అని చెప్పి ప్రజలతో మమేకమై మరి ఆవేళ ఓదార్పు యాత్ర దగ్గర నుంచి ప్రారంభమైనటువంటి తన రాజకీయ ప్రస్థానాన్ని గడిచినటువంటి పది సంవత్సరాలు తన ప్రతిపక్షంలో ఉండగా నిత్యం ప్రజల్లో ఉండి ఎక్కడ రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతంలో ఏ చిన్న వ్యక్తికి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఇమీడియట్గా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉండేవారు. ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసేవారు. ప్రజల పక్షాన నిలబడి వారికి ఒక భరోసాని కల్పించేవారు. మరి అక్కడి నుంచి అనేక కార్యక్రమాలు, అనేక ధర్నాలు, దీక్షలు, ఉద్యమాలు, పోరాటాలు చేసి ఒక పోరాట యోధుడిగా తను మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఒక ప్రజా మేనిఫెస్టోని తయారు చేశారు. ఆ మేనిఫెస్టోలో అన్ని వర్గాల ప్రజల తాలూకా సమస్యలు, ఇబ్బందుల్ని అద్దం పట్టేటట్టుగా వాటి పరిష్కారం కోసం ఏ రకమైనటువంటి చర్యలు తాను తీసుకోబోతా ఉన్నాడో ప్రజలకు అర్థమయ్యేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ మేనిఫెస్టోని ప్రతి ఇంటికి కూడా ఇచ్చి గడప గడపకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి నినాదంతో ప్రజల్లోకి పంపించారు. ఆ మేనిఫెస్టో చూపించాం, ప్రజల్ని ఓట్లు అడిగాం, ఒక చారిత్రాత్మక విజయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అందించారు. నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట యాభై ఒక్క సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు కట్టబెట్టారు. ఎన్నికల ఫలితాలు వెలువడినటువంటి మరుసటి క్షణం నుంచే జగన్మోహన్ రెడ్డి గారు మరి చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా ఏ రకంగా ప్రజల యొక్క సొమ్ముని తన జేబుల్లోకి, తన ఖాతాలోకి వేసుకోవాలి అనేటువంటి ఆలోచన చేయలే. అవిశ్రాంతంగా గడిచినటువంటి పద్దెనిమిది నెలల కాలం ఒక పక్కన ప్రజాప్రతినిధుల్ని, మరొక పక్కన అధికారుల్ని పరుగులు పెట్టిస్తూ తాను మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి అక్షరాన్ని కూడా అమలు చేయాలి అనేటువంటి ఒక ఆరాటంతో పనిచేస్తూ ఉన్నారు.
మరి ఈవేళ తన పుట్టినరోజు నిజానికి ఏదో వారోత్సవాలని చెప్పి ఏడు రోజులు జరుపుకునేటటువంటి కార్యక్రమం కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చేపట్టాల్సినటువంటి కార్యక్రమం. ఎందుకనంటే మనం సహజంగా కొత్త సంవత్సరం వచ్చినప్పుడు క్యాలెండర్ చూస్తాం. ఆ క్యాలెండర్లో ఎప్పుడు సంక్రాంతి వచ్చింది, ఎప్పుడు ఉగాది వచ్చింది, ఎప్పుడు బక్రీద్ వచ్చింది, ఎప్పుడు క్రిస్మస్ వచ్చింది, ఎప్పుడు దసరా వచ్చింది అని చెప్పి చూస్తూ ఉంటాం. గుడ్ ఫ్రైడే ఎప్పుడు వచ్చింది అని చెప్పి. ఈవేళ యావత్ భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రభుత్వం కానీ ఇవ్వనటువంటి ఒక క్యాలెండర్ని, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏవేవైతే చేయబోతా ఉన్నామో స్పష్టంగా ఫలానా తేదీ నాడు ఫలానా కార్యక్రమం చేస్తాము అని చెప్పి ధైర్యంగా గుండె నిబ్బరంగా ఒక క్యాలెండర్ని ప్రకటించి విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నటువంటి రాష్ట్రానికి కేవలం ప్రజలే నాకు ముఖ్యం, నేను ఇచ్చినటువంటి ప్రతి మాటని కూడా ఖచ్చితంగా నిలబెట్టుకుని తీరాల్సిందే అని చెప్పి రాత్రి పగలు పనిచేస్తా ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మనం గతంలో చూసాం, తెలుగుదేశం పాలనలో ఎవరికైనా ఒక సంక్షేమ పథకం అందాలి అంటే వారిని నువ్వు పచ్చ చొక్కా వేసుకున్నావా లేదా, నువ్వు సైకిల్ గుర్తుకు ఓటేసావా లేదా, తెలుగుదేశం పార్టీకి ఓటేసావా లేదా, సభ్యత్వం తీసుకున్నావా లేదా అని చెప్పి అడిగి జన్మభూమి కమిటీలు అనేటువంటి ఒక రాజ్యాంగేతర శక్తుల చుట్టూ కాళ్ళు అరిగేటట్టుగా చెప్పులు అరిగేటట్టుగా తిరిగితే ఏ ఒక్కరికో అదృష్టం ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకు కూడా ఊరికనే కాకుండా ఆ జన్మభూమి కమిటీల చేతులు తడిపితేనో జేబులు నింపితేనో మరి వాళ్ళకి ఆ సంక్షేమ పథకాలు అందేటటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ పూర్తిగా దానికి భిన్నంగా అర్హత మాత్రమే ప్రామాణికంగా తీసుకుని పార్టీలు, కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు, రాజకీయాలు అన్నిటికీ అతీతంగా కేవలం అర్హత మాత్రమే ప్రామాణికంగా తీసుకుని అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరేటటువంటి విధంగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇంతటి గొప్ప పాలన అందిస్తా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భారతదేశంలో మిగతా ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రభుత్వాలు, అధికారులు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది అని చెప్పి చాలా ఆసక్తిగా ఇక్కడికి వచ్చి కనుక్కుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆవేళ రాజశేఖర రెడ్డి గారు తనదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి మార్కు పరిపాలన అందిస్తే, ఈవేళ తండ్రికి మించినటువంటి తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి చేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి ఇంట్లోని ఒక కుటుంబ సభ్యుడిలాగా ప్రతి ఇంట్లోని ఆరోగ్యం బాగుండాలని, పిల్లలు బాగా చదువుకోవాలని, మహిళలు ఆర్థికంగా రాజకీయంగా అన్ని రకాలుగా కూడా ముందుకు రావాలి అని చెప్పి ఆరాటపడతా ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటి నాయకుడి యొక్క పుట్టినరోజుని ఘనంగా గొప్పగా జరపాలి అనేటువంటి ఆలోచనతో ఇవాళ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా చేపడతా ఉన్నాం. ఇందులో ఒక పక్కన ఆధ్యాత్మికంగా దైవ కార్యక్రమాల్ని చేపడతా ఉన్నాం. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరి యొక్క దేవుళ్ళని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి మరింత ఆరోగ్యాన్ని ఇవ్వాలని, మరింత శక్తిని సామర్థ్యాన్ని ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరి దేశంలో దేశ చిత్రపటంలో మొట్టమొదటి స్థానంలో అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ, పేదవాడికి మంచి చేసేటటువంటి కార్యక్రమంలో కానీ మొట్టమొదటి స్థానంలో నిలబెట్టగలిగేటటువంటి సామర్థ్యాన్ని, మరింత శక్తిని ఇవ్వాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇవాళ అనేక హోమాలు కానీ ప్రార్థనలు కానీ చేసేటటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమంలో ఒక భాగం. మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకుని ఒక పక్కన కరోనా వ్యాధితో మనకు తెలుసు చాలామంది తండ్రి కొడుకులు కానీ లేక భార్యాభర్తలు కానీ రక్త సంబంధికులు చాలా దగ్గరగా ఉండేటటువంటి వాళ్ళు కూడా మరి వాళ్ళ సొంత మనుషులకి కరోనా వస్తే దగ్గరికి వెళ్ళడానికి భయపడేటటువంటి పరిస్థితి ఉండేది. అటువంటి తరుణంలో ఒక పక్కన మెడికల్ అండ్ Health డిపార్ట్మెంట్ కానీ, మరో పక్కన శానిటేషన్ స్టాఫ్ కానీ చాలా ధైర్యంగా వారి ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల కోసం పనిచేశారు. మరి వారిని ఖచ్చితంగా అభినందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి వారందరికీ కూడా ఈ మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శానిటేషన్ స్టాఫ్కి, అలాగే మెడికల్ అండ్ Health డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వైద్యులకు కానీ, ఏఎన్ఎంలకు కానీ, లేక ఆశా వర్కర్లకు కానీ వీరందరికీ కూడా బట్టలు పెడదాం అనేటువంటి ఆలోచన కూడా చేయడం జరిగింది. మరి ఇంతేకాకుండా యువకుల్ని, క్రీడాకారుల్ని ప్రోత్సహించేటటువంటి కార్యక్రమంలో భాగంగా మరి వెయిట్ లిఫ్టింగ్ కాంపిటీషన్ కానీ, అలాగే బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ కానీ రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టబోతా ఉన్నాం. మరి వాటితో పాటు మన ప్రాంతానికి ఒక మంచి కడియం నర్సరీలు యావత్ భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో నర్సరీ రంగం అనగానే గుర్తొచ్చేది కడియం మండలం. మరి రైతుల్ని కానీ లేక ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకతను కానీ చాటు చాటుతూ జగన్మోహన్ రెడ్డి గారికి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసేటటువంటి విధంగా నర్సరీ మొక్కల్ని కానీ అలాగే పువ్వుల్ని కానీ ఉపయోగిస్తూ చక్కటి ఫ్లవర్ ఎగ్జిబి ఎగ్జిబిషన్ మాదిరిగా ఫలపుష్ప ప్రదర్శన కూడా చేసేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం. మరి వీటితో పాటు అక్క చెల్లెమ్మలకి ఈవేళ ఏ కార్యక్రమం, ఏ సంక్షేమ పథకం అయినా చేయనివ్వండి, ఇళ్ల స్థలాలు అవనివ్వండి, లేక అమ్మఒడి పథకం అవనివ్వండి, వైఎస్ఆర్ చేయూత అవనివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, నామినేటెడ్ పదవులు అవనివ్వండి, లేక నామినేటెడ్ వర్కులు కానివ్వండి, ఏది చూసినా మహిళలకి పెద్దపీట వేయాలి అనేటువంటి ఆలోచనతో ఈవేళ ప్రతిదీ కూడా మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమం. మరి అందుకే మా పార్టీలో ఉన్నటువంటి మహిళా నాయకులందరూ కూడా చాలామంది మహిళలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి ముందుకు వస్తామని చెప్పి అంటా ఉన్నారు. ఒక కార్యక్రమం చేపడతామని చెప్పి వాళ్ళ ఆలోచన మేరకు సుమారుగా పదివేల మంది పైన మహిళలతో స్టేడియం దగ్గర నుంచి మొదలుపెట్టి డీలక్స్ సెంటర్ మీదుగా, మెయిన్ రోడ్ దగ్గర నుంచి కోటగుమ్మం సెంటర్ మీదుగా పుష్కర్ ఘాట్ వరకు ఒక పదివేల మంది పైగా మహిళలతో పాదయాత్ర చేయడం, చివరిలో జగన్మోహన్ రెడ్డి గారి చిత్రపటానికి మరి అటువంటి గొప్ప నాయకుణ్ణి రాష్ట్ర ప్రజలకు అందించినటువంటి తల్లిదండ్రులు రాజశేఖర రెడ్డి గారికి, తల్లి విజయమ్మ గారికి ముగ్గురికి పూలాభిషేకం చేసేటటువంటి కార్యక్రమం కూడా చేపట్టబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి వీటితో పాటు గత సంవత్సరం ఏదైతే ఒక గిన్నిస్ బుక్ రికార్డ్స్ మాదిరిగా ఒకే వేదిక మీద ఒకే రోజు రెండు వేల ముప్పై ఎనిమిది మందితో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ను ఆర్గనైజ్ చేశాం. గత సంవత్సరం కూడా ముందుగా వెయ్యి మందితో బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేస్తాము అని చెప్పి ప్రకటించాం. దాన్ని చివరికి వచ్చేసరికి రెండు వేల ముప్పై ఎనిమిది మంది బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా అదే మాదిరిగా దివాన్ చెరువులో వెయ్యి మందితో బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఆర్గనైజ్ చేయబోతా ఉన్నాం. ఎవరైతే స్వచ్ఛందంగా ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అభిమానం చూపించేటటువంటి వారు ఉన్నారో, ఇవాళ చాలా బ్లడ్ బ్యాంకుల్లో చూస్తే అనేక కారణాల రీత్యా బ్లడ్ దొరుకుతూ ఉన్నటువంటి పరిస్థితి లేదు. మరి అందుకే స్వచ్ఛందంగా ముందుకు రమ్మని చెప్పి చాలామందిని కోరుతా ఉన్నా అందరినీ పాత్రికాముఖంగా బ్లడ్ స్వచ్ఛందంగా ఇవ్వదలిచినటువంటి వారందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో కూడా భాగస్వాములు అవ్వండి అని చెప్పి కోరుతూ, మరి ఊరు వాడ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించేటటువంటి విధంగా ఈ సంబరాలు చేస్తాం. చివరి రోజులో ఇరవై ఒకటో తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నాడు ఏదైతే తన మనసులోంచి తన మదిలోంచి వచ్చినటువంటి ఒక ఆలోచన, ప్రతి పేదవాడికి తాను ప్రభుత్వ అధికారుల చుట్టూనో లేకపోతే కార్యాలయాల చుట్టూనో ప్రదక్షిణలు చేసేటటువంటి పరిస్థితి ఉండకూడదు పేదవాడికి. ఆ పేదవాడి చుట్టూ ప్రభుత్వం తిరగాలి, గాంధీ గారు కలలు కన్నటువంటి పరిపాలన అందించాలనేటువంటి విధానంలో ఏదైతే ఒక గ్రామ స్థాయి, వార్డు స్థాయి పరిపాలన రావాలి అని చెప్పి ఒక గ్రామ సచివాలయాల్ని, వార్డు సచివాలయాల్ని ఏర్పాటు చేసి ప్రతి శాఖకి సంబంధించి ఒక అధికారిని నియమించి వారితో పాటుగా కింద ప్రతి యాభై కుటుంబాలకి ఒక వాలంటీర్ని నియమించి ఈ గ్రామ సచివాలయం సిబ్బంది వాలంటీర్ల ద్వారా మరి ప్రతి పేదవాడికి కూడా ఒక నిర్దిష్టమైనటువంటి సమయంలో వారికి మంచి చేయాలి అనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి గ్రామ సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నాటిని మరి ఒక వాలంటీర్ల దినోత్సవం కింద, ఒక సచివాలయం దినోత్సవం కింద పెద్ద వేడుక కింద జరుపుకుపోతా ఉన్నారో మరి ప్రతి సచివాలయం దగ్గర కూడా కేక్ కటింగ్లు చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. మహిళా కార్యక్రమం రోజు కూడా మహిళా మంత్రులు, అలాగే పార్లమెంట్ సభ్యులు, మహిళా పార్లమెంట్ సభ్యులు, మహిళా శాసనసభ్యులు కూడా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. మరి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా రూపొందించడం, కార్యాచరణ చేసేటట్టుగా పనిచేస్తూ ఉన్నటువంటి నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ సమన్వయకర్త శివరామ సుబ్రహ్మణ్యం గారు, అలాగే రాజమండ్రి రూరల్ నియోజకవర్గం సమన్వయకర్త ఆకుల వీర్రాజు గారు మరి పూర్తిగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. వారితో పాటు మేము కూడా వెనకాల పనిచేసేటటువంటి కార్యక్రమం చేస్తాం. అలాగే సోదరుడు తమ్ముడు గణేష్ కూడా పూర్తిగా యాక్టివ్గా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానీ మిగతా ఇతర అన్ని కార్యక్రమాలు కానీ పెద్ద ఎత్తున చేపట్టేటటువంటి కార్యక్రమం చేస్తాం. వాస్తవానికి వారోత్సవాలు అనేటువంటిది చెయ్యాలి, మనం పెద్ద ఎత్తున జరగాలి అని చెప్పి గణేష్ ఆలోచన తానే ప్రతిపాదించడం జరిగింది. వెంటనే శివరామ సుబ్రహ్మణ్యం గారు బాగుంది, ఖచ్చితంగా మన నాయకుడిని మనం ఆశీర్వదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజల యొక్క ఆశీర్వాదం ఆయనకు కావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి వాస్తవానికి ఒక హోమం పెడదాం అని చెప్పానంటే కూడా సుబ్రహ్మణ్యం అంకులు మొత్తం ఒక పది పదిహేను రకాల అన్ని దేవుళ్ళు, అన్ని దేవతల యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేటట్టుగా మరి పెట్టడం జరిగింది. బత్తుల బలరామకృష్ణ గారు అని చెప్పి గాదరాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆయన ఆధ్వర్యంలో కంటిన్యూగా ఈ వారం రోజుల పాటు దైవ కార్యక్రమాలు జరిగేటటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers, very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.